ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. సరే, ప్రజా తీర్పుని ఎవరైనా గౌరవించాల్సిందే. ఇక్కడ ప్రజా తీర్పునే గౌరవిద్దాము అనుకుంటే ఆ ప్రజా తీర్పుకు బేస్ ఏంటో ఒక్క ముక్క కూడా ఎవరికైనా రీజన్స్ ఉన్నాయేమో తెలియదు, కానీ నాకైతే ఒకవేళ సరే 60 ఓట్లు, 60 సీట్లు, 70 సీట్లు వచ్చాయి, 50 సీట్లు, 60 సీట్లు వచ్చాయి, 40, 50 వచ్చాయి, సో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు అని చెప్పి అనుకుంటే ఓకే. కానీ 10 సీట్లు మాత్రం ఇచ్చే అంత అంటే ఒక రకంగా వైసీపీకి అంత అవమానకరమైనటువంటి పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే అంత దారుణంగా రీజన్స్ ఏంటో తెలియడం లేదు. ఇక ఇదే ఒక విచిత్రం అనుకుంటే ఆ మెజారిటీలు చూస్తే ఎలా అంత మెజారిటీ? మంగళగిరిలో లోకేష్కి 91,000 మెజారిటీనా? ఉండిలో రఘురామకృష్ణంరాజుకి 56,000 పైన మెజారిటీనా? విజయవాడ సెంట్రల్లో బోండా ఉమాకి 67,000 మెజారిటీనా? రాజమండ్రి రూరల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి 65,000 మెజారిటీనా? నిమ్మల రామానాయుడికి 64-63 వేల మెజారిటీనా? తిరువూరులో 20,000 పైన మెజారిటీనా? ప్రొద్దుటూరులో 27,000 మెజారిటీనా? కడప జిల్లా కమలాపురంలో 26,000 మెజారిటీనా? జమ్మలమడుగులో బీజేపీకి 15-16 వేల మెజారిటీ పైన ఎలా? రీజన్ ఏంది? బేస్ ఏంది? ఈ 10 కూడా వైసీపీకి ఇవ్వకపోతే బాగోదురని ఏదో నాకేదో ఎప్పుడైనా కనుక కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో ఇంతకుముందు నాకు బేసిక్గా సాఫ్ట్వేర్ ట్రైనింగ్ సెంటర్స్ ఉంటుండే, ఆడ కదా ఎవరికైనా ఏదైనా కోర్సు నేర్చుకున్న వాళ్ళకు, బేసిక్స్ లాంటివి ఏమైనా చిన్నగా నేర్చుకున్న వాళ్ళకు సర్టిఫికేట్ అయితే వాళ్ళకి ఇంత మార్కులు వేసినప్పుడు మా ఎంఎస్ ఆఫీస్ ఫ్యాకల్టీ వేస్తుండే, నా దగ్గర పనిచేసే ఎంఎస్ ఆఫీస్ ఫ్యాకల్టీ ఒక ఆయన వేస్తుండే, అది ఇది ఏందయ్యా తుకారాం అన్నీ వేస్తున్నావు అని అంటే ఉన్ని సార్ వాళ్ళకి వీళ్ళకి అట్లా ఏదో వేస్తుండే ఒకటి, వీళ్ళకి అది ఇది నంబర్ అడ్జస్ట్ చేసి. నాకు ఇవి కానీ చూస్తే ఏందో మరి పులివెందులలో జగన్కు ఏమంటారు, పుంగనూరులో పెద్దిరెడ్డికి ఏదో ఆడొకటి ఈడొకటి వాళ్ళ పాపం అనేది ఏదో పైనుంచి ఇసిరేసినట్లు అనిపించింది తప్పితే నాకైతే ఈ మెజారిటీలు ఏంటివో, ఆడాడి ఇసిరేసినట్లు 10 రావడం ఏందో, ఇంత ఇంత మెజారిటీలా అంటే అంతగానో వాళ్ళని ప్రేమించి ఓట్లేయడానికి ఏం ప్రేమించి రఘురామకృష్ణరాజుకి అన్నేశారు, ఏం ప్రేమించి బోండా ఉమాకేశారు, ఏం ప్రేమించి ఇన్నిన్ని ఓట్లు తిరువూరు లాంటి చోట్ల అంత అంత మెజారిటీలు.
శ్రీకాకుళంలో 50,000 పైన మెజారిటీనా? ఏంది ఓటమే ఆశ్చర్యం అనుకుంటే, అంటే ఓటమి ఓకే, 10 సీట్లే అందుపట్టట్లేదంటే ఇంత మెజారిటీలా? సరే ఇప్పుడు బేసిక్గా ఎవరు కాగా చేయగలిగింది ఏం లేదు, బట్ డెఫినెట్లీ మనకి ఏదైనా ఒక బేస్ అన్నా దొరకాలి. ఇక వాళ్ళకి అంతంత ప్రేమ ఎందుకు చూపించారు అన్నన్ని వేల ఓట్లు మెజారిటీ ఇవ్వడానికి? ఈయనకైనా ఆడొకటి ఈడొకటి ఇసిరేసినట్లు 10 ఇసిరేశారు. అస్సలు రీజన్ దొరకట్లేదు. ఓడించారంటే ఓకే ఓడించారేమో, కానీ ఇలానా? కానీ ఈయనను ఓడించేస్తారు వాళ్ళకంత మెజారిటీ దేనికోసం బాబోయ్.